మెంబర్షిప్ ఇవాళ ఇవాళ మన సంఘంలో ఇంచుమించు పదిహేడు పద్దెనిమిది మెంబర్షిప్లు ఉన్నాయి. ఇంకొక రెండు వేలు మూడు పదిహేను వందలు రెండు వేలు చేసినట్టయితే ఇంకొక కోటి భూమి తీసుకుంటే మనం అనుకున్నది పెద్దలు ఏది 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 సూచిస్తే దాన్ని మనం చేసుకున్నట్టయితే ఫ్యూచర్లో బాగుంటుంది. దానికి నిధులు కూడా మనం సమకూర్చుకోవచ్చు. ఇప్పుడు పెద్దలు చాలామంది మన మన రెడ్డి దాంట్లో డాక్టర్లు ఉన్నారు, విద్యా విద్యావ్యవస్థ నటులు ఉన్నారు, కాంట్రాక్ట్స్ ఉన్నారు, రోజుకు లక్ష రూపాయలు సంపాదించిన నాయకులు ఉన్నారు. మనం ఇలా ఇట్లా తర్వాత మనకు ఇంకో రెండేళ్ళు అయితే ఫంక్షన్ కూడా రిలీజ్ అయిపోతుంది, నెలకు రెండు మూడు లక్షలు ఇన్కమ్ కూడా వస్తుంది. దాంతో చక్కగా నిర్వహించుకోవచ్చు అని చెప్పి నేను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ.
ధన్యవాదములు. అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. ఈరోజు మనం అందరం ఇక్కడ సమావేశం అయినామనంటే దానికి రెండు అక్షరాల ఒక పదం, మన పేరు వెనకాల ఉండే టైటిల్ రెండు అక్షరాల ఒక పదం రెడ్డి. ఈ రెండు అక్షరాల పదమే ఇవాళ అందరినీ మనందరినీ ఇక్కడ కూర్చోబెట్టింది, ఒక చోటికి చేర్చింది, ఒక వేదిక కల్పించింది. ఈ రెండు అక్షరాల పదం యొక్క ఉన్నవారి మనుగడ అభివృద్ధి కొరకు పాటుపడమని మా కార్యవర్గం కర్తవ్యంగా ఈ సంఘం చెప్తోంది. ఈ రెండు సంవత్సరాల పాటు ఉపాధ్యక్షుడి హోదాలో నా కర్తవ్యాన్ని నేను నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్ని వేళలా. ఇక మీదట ప్రతి సంవత్సరం రెండు మూడు సార్లు ఈ సంఘం యొక్క జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించి చదువులో ఎవరైతే అత్యుత్తమ ప్రతిభ కనబరుస్తారో రెడ్డి పిల్లలు వాళ్ళని సన్మానించడం, సత్కరించడంతో పాటు ప్రోత్సాహకాలు కల్పిస్తూ కొత్తగా ఉద్యోగాలు పొందిన రెడ్డి పిల్లలను కూడా సత్కరించి సత్కరించే కార్యక్రమాన్ని మేము ఈ ఇక మీదట ప్రారంభించనున్నాం. నిన్న మల్యాల నుండి మైపాల్ రెడ్డి అనే రైతు కో వ్యవసాయంలో కోతులు మరియు ఈ వీధి కుక్కల విషయంలో వాటిని కంట్రోల్ చేయడానికి తన ఆవేదనను ఈ వేదికగా ప్రభుత్వానికి వెల్లడించమని చెప్పని తెలిపిండు. ఇక్కడున్న రెడ్డి సోదరులందరిలో ఇంచుమించు ఎనభై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడ్డ వాళ్ళు. నేటి వ్యవసాయంలో ఈ కోతుల సమస్య అనేది ఏ రకంగా ఉంది అని అంటే కేవలం ఒకటి లేదా రెండు పంటలకు మాత్రమే పరిమితమైన పరిస్థితి ఉన్నది. అంటే వేరే పంట ప్రత్యామ్నాయ పంటలు వేసుకోలేని పరిస్థితి ఉన్నది. నిన్న అంటే నిన్న మొన్న ఈ కొద్ది రోజుల నుండి ఈ కార్యక్రమానికి ఆహ్వానించడానికి ఊరూరికి వెళ్తే అసలు ఎవ్వరు కూడా అందుబాటులో లేరు. ఎక్కడున్నారు అని అంటే ప్రతి ఒక్కరు ఈ కోతుల కావాలి వచ్చినాం, మేము ఇక్కడనే ఉన్నాం, మా అధ్యక్షునికి ఎవరికెవరికో కలిసి ఇచ్చుకోండి, మేము అందరం వస్తాం అని చెప్పని వాళ్ళు చెప్తా ఉంటే అది నిజంగా వినడానికే బాధ అనిపిస్తున్నది.
మరి జిల్లాలో ఆర్థికంగా చితికిపోయి ఉన్నటువంటి మన ఆర్థిక వ్యవస్థను కూడా మళ్ళీ గాడిలో పెట్టుకుంటూ ఇలా రైతులను ఏ విధంగా ఆదుకుంటున్నాం అనేది మీరు చూస్తూ ఉన్నారు.
ఆ విధంగా మరి మన జీవన్ రెడ్డి గారు నిరంతరం ప్రజలలో ఉంటూ రోజు కొన్ని వందల మందికి పని చేయందే, ఏదో విధంగా ఆదుకోందే మరి వారికి మనసు తృప్తి చెందదు. ఆ విధమైనటువంటి నాయకులు మనకు ఉండడం మన రెడ్డి జాతి గర్వించదగ్గ విషయం అని చెప్పి చెప్తా ఉన్నాను. వారు మరి నేను చూస్తాను, నేను గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వారికి రోజు నిరంతరం ప్రజలు లేకపోతే వారు నిద్ర పట్టదు. అందుకని జగిత్యాలలో ఉంటారు నిరంతరం. ఆ తపన ఇలా వారిని ఎక్కడికి తీసుకొచ్చిందంటే, అంటే వారు మేనేజ్ చేయడం అంటే ఢిల్లీలో ఉండి, హైదరాబాద్లో రాష్ట్ర రాజధానిలో ఉండి, జిల్లా ఉమ్మడి జిల్లా కేంద్రంలో ఉండి రాజకీయాలు చేసి ఎంతో చేయొచ్చు, కానీ దాంట్లో లేని తృప్తి, ప్రజలకు సేవ చేయడంలో అచ్చమైన ఆదుకోవడంలో ఉన్న తృప్తి వారికి ఇక్కడే ఉంది. కాబట్టి వారు నిరంతరం ప్రజల్లో ఉంటారు. నిజంగా చెప్తున్నాను, నేను ఒక్కరోజున వారిలాగా ఉండగలుగుతామా అని చెప్పి ఆలోచన చేస్తా ఉంటాం. అంటే వారికి ఉన్నటువంటి తపన అటువంటి. కాబట్టి అటువంటి మహానుభావులు, అటువంటి నాయకులు మన రెడ్డి జాతిలో ఉండడం మనం గర్వించదగ్గ విషయం. అదేవిధంగా మనం కూడా ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే విషయంలో మనం వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ మీ నూతన కార్యవర్గాన్ని నన్ను ఆహ్వానించి నాకు ఇక్కడ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. తప్పకుండా నా వంతుగా రెడ్డి బిడ్డగా మరి నాకు చైర్మన్గా Karimnagar urban development Satavahana urban development authority చైర్మన్గా నాకు అవకాశం కల్పించినటువంటి మన ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, మా నాకు గురువర్యులు శ్రీధర్ బాబు గారితో పాటు నాకు సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా, జీవన్ గారితో పాటు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడం నేను గర్వకారణంగా భావిస్తూ, నేను తప్పకుండా ఆ పదవికి న్యాయం చేసే విధంగా మన రెడ్డి బిడ్డలతో పాటు అందరికీ కూడా ఏ విధంగా శాయశక్తులు ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
ఈ రెడ్డి జన సంక్షేమ నిర్వహణ అనేది వివాదాలు తావు లేకుండా నేను వాస్తవంగా కోవిడ్ పీరియడ్లో మరి పూర్తి స్థాయిలో సమయం వెచ్చించే అవకాశం లేకున్నప్పటికీ కూడా మనందరినీ ఐక్యంగా నిలబెట్టడంలో వారి వంతు కృషి చేసినటువంటి శైలేంద్ర రెడ్డి గారు, నూతనంగా బాధ్యత చేపట్టినటువంటి అధ్యక్షులు సోదరుడు కొప్పల వెంకటరెడ్డి గారు, ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనటువంటి సోదరుడు రామచంద్రారెడ్డి గారు, అట్లాగే ఉపాధ్యక్షుడు ఎంపికైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు, నాగిరెడ్డి నరేంద్ర గారు, కొత్తగా చేరే సభ్యుల వారికి అందరికీ కూడా మనకు గ్రూప్ ఇన్సూరెన్స్ ఏర్పాటు చేస్తే మనకు వారి ఆర్థికంగా మనం తోడ్పడాలని అవుతాం. దాని కూడా ఏదో ఆకర్షణ కూడా మనకు బాగుందన్న భావన వ్యక్తం. ఈ విద్యా వైద్యంతో పాటుగా మన దానిలో ఉండేటువంటి నిరుపేద వర్గాల వారు ఎవరైనా ఏర్పాటు ప్రభుత్వ పరంగా లభించేటువంటి ఒక సౌకర్యాలు అది వారి హక్కు ఏదైతే కల్పింప చేయడం నేను నా ఒక బాధ్యత భావిస్తాను. నేను ప్రజాజీవితంలో ఉన్నా కాబట్టి రాజకీయాలకు అతీతంగా మరి ఎవరైనా కానీ చెప్పండి, నేను ప్రభుత్వ పరంగా కల్పించబడేటువంటి అవకాశం సౌకర్యాన్ని ఏమైనా కానీ దాన్ని కల్పింపజేయడం బాధ్యత భావించి తోడుగా జరుగుతుందని చెప్పండి. నేను ముఖ్యంగా రెడ్డి అంటే ఒక ప్రత్యేకత చెప్పంటున్నాను. ఇవాళ మనం ఏదైతుందో మన సామాజికంగా మనమంతా ఇవాళ ఈ సమావేశంగా నేర్చుకుంటున్నాం. కానీ వాస్తవాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతే కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఏదైతుందో రెడ్డిలకు ఉన్నటువంటి ఒక విశాల దృక్పథం అనేది ఏదైతుందో కొంచెం వేరే లెవెల్లో ఉంటుందని చెప్పి నేను భావించలేను. ఆ విశాల దృక్పథం మనం కలిగి ఉండడంతో ఏదైతుందో మేము ప్రజా జీవితంలో అది ఏ రాజకీయ పార్టీ కానీ మనమే ముందు కాదు, అది రాజకీయ ఏ పార్టీ కానీ చెప్పండి. మనం ముందు కనబడడానికి కారణం ఏంటంటే మనలో ఉండే విశాల దృక్పథం. ఆపదలో ఉన్నవాడు ఎవరు అనేటువంటి ఒక ఆలోచన లేకుండా వాళ్ళు ఏ విధంగా ఆదుకుంటారన్న భావంతో మనం తోడు ఇస్తారు. కాబట్టి ఏదైతుందో మరి ఈ అవకాశాలు మనం అత్యధికంగా పొందగలుగుతాం. మన నీలం సంజీవ రెడ్డి గారి మొదలెట్టి జగిత్యాల జిల్లా రెడ్డి ఐక్య సంఘ అధ్యక్షులు కుమార్ రెడ్డి గారు ఈ ఎన్నికలు ఇంత సజావుగా నిర్వహింపజేసినటువంటి మిత్రులు నరసింహారెడ్డి గారు, హైపారెడ్డి గారు, ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా మరి మనకు అండగా నిలిచే విధంగా ముఖ్య అతిథిగా హాజరైనటువంటి సోదరుడు కోమటిరెడ్డి నరేంద్ర రెడ్డి గారు, మిత్రుడు శ్రీకాంత్ రెడ్డి గారు, యువకుడు డీసీఎంఎస్ అధ్యక్షులు, అట్లాగే రాష్ట్ర రెడ్డి ఐక్య సంఘానికి వెళ్ళి మరి మనకు అండగా నిలవడానికి వచ్చినటువంటి తిరుపతి రెడ్డి గారు, కరీంనగర్ జిల్లాకి వచ్చినటువంటి బండ గోపాల్ రెడ్డి గారు, కరీంనగర్ రెడ్డి జనైక్య అధ్యక్షుడైనటువంటి రవీంద్ర రెడ్డి గారు, రెడ్డి బిజినెస్ గ్రూప్ నిర్వహిస్తున్నటువంటి సోదరుడు శ్రీనివాస్ రెడ్డి గారు, ముఖ్యంగా కార్యవర్గ సభ్యులు ప్రధానంగా చెప్పండి, బాడీకి అండగా నుంచి క్షేత్రస్థాయిలో పనిచేసేది కార్యవర్గ సభ్యులు. మన కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇవాళ మీరంతా ఎన్నికై మరింత ఒక బాధ్యతాయుతంగా చేపట్టిన బాధ్యత చేపట్టి రాబోయే నాలుగు సంవత్సరాల కాలం మరి రెడ్డి మన జనసంఘాన్ని ఏదైతుందో ముందు తీసుకుపోవడానికి చేపట్టే ఏ కార్యక్రమం కానివ్వండి చెప్పండి, నేను ఆర్థికంగా ఏ స్థాయిలో ఉన్నా కానీ నేను నా వంతు ఆర్థిక సాయం కూడా తప్పకుండా నేను తోడు ఇస్తాను చెప్పంటూ నేను నేను నా వంతు ఏదైతుందో నేను స్థల సేకరణ సంబంధించి ఎక్కడైనా ఒక లక్ష రూపాయలు ఏదైతుందో నా వంతు నేను ఆర్థిక సాయం చేస్తానని చెప్పకుండా నేను ప్రవేశించిన స్థల సేకరణ ప్రధానంగా మా మంత్రుల పేరు మా గ్రామంలోని చిన్నారిని ఆయన ఒక పదివేల రూపాయల వంతుకెళ్ళి నేను ఆర్థిక సాయం చేస్తాను. నేను దానికి కూడా ఆయన ఆసుపత్రి కూడా అసలు ఎక్కడ పోయి సదుపాయం పొందుతుందో అసలు ఏంటి దాని దానికి ఏదైతుందో వైద్యం అనేది అది కేవలం ఇవాళ మనం ఎంచుకున్నటువంటి అంచనాతో పూర్తవుతుందని చెప్పి నేను భావిస్తాను. అది చేస్తూ పోతుంటే గుర్తు పోతుంది. మరి ప్రభుత్వ పరంగా ఏ విధంగా సాయం పొందే అవకాశం ఉంది దాన్ని కూడా పరిశీలిద్దామని చెప్పండి. అది కూడా తప్పకుండా నేను పేషెంట్ మాట్లాడతాను. నేను మరొకసారి మరి నూతనంగా బాధ్యత చేపట్టినటువంటి వెంకట గారు సహకారులు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ మంచి అవకాశం కల్పించినందుకు మరి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నికైతే బాగుంటుందనే ఒక భావన కలిగి ఉండడం సహజం శ్రీకాంత్ గారు. కానీ ఈసారి ఏదైతుందో ప్రత్యేకంగా ఎన్నికలు నిర్వహిస్తే ఒక కొత్త నూతన ఉత్తేజం ఉత్సాహం వస్తున్న ఒక భావనతోని ఎన్నికలు కోరుకోవడం జరిగింది. అంతే తప్ప వివాదాలు కాదు ఎన్నికలు. వాస్తవంగా రెడ్డి ఈ జనసంఘ అనేది ఏదైతుందో మన విస్తృత స్థాయిలో ఇది ప్రచారం లేదు.
అంత సామరస్యంగా సౌమ్యంగా పోతుంది కాబట్టి దీని కొంత జనములు తీసుకెళ్ళాలి అనే ఒక భావంతో ఎన్నికల్ని జరిగి ఇవ్వడం జరిగింది. అంతే తప్ప వేరే ఉద్దేశం ఎవరికి లేదు. కాబట్టి మేము గెలిచిన వాళ్ళే కానీ ఎన్నికలు పోటీ చేసిన అందరూ కూడా తెలుసుకునే వల్ల ఏ విధంగా విభేదాలు లేకుండా దీని మరింత బలోపేతం చేయడానికి సాహిత్యాన్ని అందరూ కూడా రావడం జరిగింది. నేను గెలిచిన వారిని అభినందిస్తూ పోటీ వచ్చిన వారు ఏదైతుందో వారు కూడా ఏదైతుందో మరి వారి బాధ్యతగా దీన్ని రెండు సంవత్సరాల కాలం, ఇప్పుడు గతంలో శేఖర్ రెడ్డి గారు ఏ విధంగా మూడు సంవత్సరాల కాలం మరి మన ఐక్యంగా నిలబెట్టడం జరిగిందో ఈ రెడ్డి ఐక్య సంఘాన్ని మనం బలోపేతం చేయడానికి కూడా ఇటు రామచంద్ర గాని, శేఖర్ కానీ, పెద్ద వెంకటరెడ్డి గారి ఏదైతుందో ఒక పెద్ద మనిషిగా సౌకర్యంగా దీన్ని ఏ విధంగా బలోపేతం చేయాలి. వాస్తవం ఉండేవారు గారి హాల్ ఒకటి మాత్రమే కనబడుతుంది. మన భవిష్యత్తులో ఏ కార్యం చేపట్టాలన్నా స్థల సేకరణ అనేది ప్రధానమైన ఆ స్థల సేకరణలో దృష్టి పెట్టాలి. సరే, ప్రభుత్వ పరంగా ఏ విధంగా అవకాశం దొరుకుతుంది, ఏ విధంగా అవకాశం ఉంటుందో ఆ ప్రయత్నం ఒకవైపు, దానికి తోడు ఏదైతుందో మనం కొనుగోలు చేయడానికి కూడా సంస్థలు కావాలి. అది ఇంటర్నేషనల్ కరికులం కాన్సెప్ట్ స్కూలే కానీ, ముఖ్యంగా ఇది జిల్లా కేంద్రం కాబట్టి ఆడపిల్లలు ఇంటర్ స్థాయి విద్యార్థులు, మెట్రికులేషన్ విద్యార్థులు వాళ్ళు వసతి సౌకర్యం లేక నిరుపేద వర్గాలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆడపిల్లలకి ఏదైతుందో హాస్టల్ వసతి సౌకర్యం అంటే ప్రధానంగా ఉండాలి. వెంకటరెడ్డి గారు ఏదైతుందో మన గుర్రపేట ఉండే కానీ ఎక్కడైనా ఒక ఎకరం రెండు ఎకరాల స్థలం మీరు చూడండి, వసతి సౌకర్యం ఆడపిల్లలు ప్రత్యేకంగా కల్పించే విధంగా అసలు మనకు టూ ఇయర్స్ టార్గెట్ పెట్టుకుంటుంది. ఈ టూ ఇయర్స్ కాలంలో ఏదైతుందో ఒకటే చేసి పెడతాం మనం, దాని తర్వాత ఇంకోటి చేస్తాం. అన్ని చేయాలి సంకల్పం కూడా మంచిదే. ఎజెండా అనేది ఏదైతుందో మనం నిర్దేశించుకుంటే అందులో కొంత కొంత చేసుకుంటూ మనం ముందుకు పోతామని చెప్పాలి. దాంతోపాటు వైద్యానికి సంబంధించి కూడా.